ప్రార్థనా పత్రిక, బుధవారం ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు. దాహం గొని ఉన్న ఆత్మలను కనుగొనండి. అపోస్తుల కార్యములు పదహారు ఇరవై నాలుగు. అప్పుడు లూదియా అను దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను. ఆమె ఊదారంగు పొడిని అమ్ము తుయతైర పట్టణస్థురాలు. ప్రభు ఆమె హృదయమును తెరిచెను గనుక పౌలు చెప్పిన మాటలయందు లక్ష్యముంచెను. ప్రార్థన మూడు తొమ్మిది మూడు సాతాను రాజ్యాన్ని జయించే ప్రార్థన. ఎఫెసీ పత్రిక రెండు రెండు మరియు ఐదు అధికారులు పొందే ప్రార్థన. వెలుగును ప్రసరింపజేయు ఆధ్యాత్మిక కిరణం. వీటిలో ఆదివార వేదికను పట్టుకొని ప్రార్థన చేయడం ద్వారా ఒక వాక్యము మరియు సంపూర్ణ ప్రవాహము స్పష్టంగా గ్రహించవచ్చు. తర్వాత మీరు వాటిని ముఖ్య సందేశముతో అనుసంధానించాలి. అప్పుడు దేవుని రాజ్యం వచ్చినప్పుడు మీరు వాక్య నెరవేర్పు ప్రవాహాన్ని మరియు భవిష్యత్తును చూడగలుగుతారు. ఈ సమయంలో సజీవ వాక్యము అనుభవించగలరు. వాక్యం యొక్క లక్ష్యం రక్షణ. ఆదికాండము మూడు పదిహేను, యోహాను సువార్త పంతొమ్మిది ముప్పై, మొదటి కొరింథీయులు మూడు పదహారు. మరియు అది క్రీస్తు ద్వారా ఇవ్వబడిన వాక్యం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఒకటి నుంచి ఏడు, ఇరవై నాలుగో వచనము, పదమూడవ అధ్యాయము ఒకటి నుంచి యాభై ఎనిమిది, పదహారో అధ్యాయము పదమూడు నుంచి ఇరవై, పదిహేడో అధ్యాయము ఒకటి నుంచి తొమ్మిది, ఇరవై ఎనిమిదో అధ్యాయము పదహారు నుంచి ఇరవై, యోహాను సువార్త పంతొమ్మిది ముప్పై, అపోస్తల కార్యాలు ఒకటి నుంచి ఒకటో అధ్యాయము ఒకటి నుంచి ఎనిమిదో వచనం. పట్టుకోవడం ద్వారా ఈ ఒడంబడిక మరియు ఏకాగ్రత క్రీస్తు ఇచ్చిన సమాధానం వస్తుంది. పెంతెకొస్తు దినం వచ్చింది. అపోస్తల కార్యాలు రెండో అధ్యాయం ఒకటి నుంచి నలభై ఏడు. మరియు ఎవరూ చేయలేని సంపూర్ణ అసంభవం సువార్తతో పరిష్కరించబడింది. అంతిమంగా ఇజ్రాయేల్ మరియు సమరియా రెండింటిలోనూ కార్యములు జరిగాయి. అపోస్తల కార్యాలు మూడో అధ్యాయం ఒకటి నుంచి పన్నెండు, ఎనిమిదో అధ్యాయము నాలుగు నుంచి ఎనిమిది. కష్టాల సమయంలో అంతియోకయలో సంఘము స్థాపించబడింది మరియు ఆసియాను రక్షించడానికి సువార్తికులు నియమించబడ్డారు. మాసిదోనియా మరియు రోమా కూడా అపోస్తల కార్యాలు పదకొండు పంతొమ్మిది నుంచి ముప్పై, పదమూడు ఒకటి నుంచి నాలుగు, పదహారు ఆరు నుంచి పది మరియు పంతొమ్మిది ఇరవై ఒకటో వచనం. ఒకటి, దాహంతో ఉన్న ఆత్మ యొక్క లక్షణాలు. సువార్తకు వెంటనే ప్రతిస్పందించడం ద్వారా శిష్యులు దయగల ప్రదేశానికి వచ్చారు. అపోస్తల కార్యాలు పదహారో అధ్యాయము పదకొండు నుంచి పద్నాలుగు మరియు ముప్పై నుంచి ముప్పై ఒకటి. మరియు క్రీస్తు వాక్యాన్ని సాక్ష్యం ఇవ్వడం ద్వారా కూడా పనులు తలెత్తాయి. అపోస్తల కార్యాలు ఎనిమిదో అధ్యాయం ముప్పై ఐదు నుంచి ముప్పై తొమ్మిది. అంతేగాక వారు దేవుని వాక్యానికి విధేయత చూపుతూ సువార్త యొక్క రుజువుల ముందు వారు ఒడంబడికను పట్టుకున్నారు. అదనంగా వాక్యం ముందు వారు సానుకూలంగా మరియు సరళంగా ఉన్నారు. అన్నిటికంటే వారి హృదయాలు అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నాయి. రెండు, దాహంతో ఉన్న వారిని కనుగొనే విధానం. ఎవరు సిద్ధమయ్యారో లేదా అతను లేదా ఆమె తన హృదయ ద్వారములు ఎప్పుడు తెరుస్తారో మీకు తెలియదు. కాబట్టి మీరు ఎప్పుడు మరియు ఎవరిని కలిసినా సాక్ష్యం ఇవ్వాలి.
మీరు దరక్బాంగ్ మార్కు మేడగది చేసినప్పుడు మీరు క్రొత్త విశ్వాసుల ద్వారా ఇతర వ్యక్తులను, అవిశ్వాసులను ఆహ్వానించవచ్చు మరియు వారికి ఆధ్యాత్మిక అంశాలతో సహాయం చేయవచ్చు. ప్రతి పది మందిలో ఒకరు ఊహించని ప్రదేశాల్లో ఉంటారు. మూడు, దాహంతో ఉన్న వ్యక్తిని మీరు కనుగొనినప్పుడు నిర్దిష్ట సమయము మీరు ఇతరులకు క్రీస్తును అంగీకరించడానికి సహాయము చేయాలి మరియు వాక్యాన్ని మాత్రమే సాక్ష్యం ఇవ్వడానికి వారికి మార్గనిర్దేశం చేయాలి. మీరు ఎటువంటి మానవ పరిస్థితుల గురించి చింతించకూడదు. వాస్తవానికి దాహంతో ఉన్న వారి చుట్టూ మరింత దాహంతో కూడిన ఆత్మలు సిద్ధం చేయబడతాయి. వేదిక సందేశమును ఆయుధముగా ధరించి దేవుడు సా సమాధానమిచ్చే ప్రవాహాన్ని మీరు పట్టుకోవాలి. తర్వాత మీరు దానిని ముఖ్య సందేశంతో అనుసంధానించాలి. ఇక మీరు ఇంట్లో ఉన్నా లేదా సభలో ఉన్న శుక్రవారం, శనివారం మరియు ఆదివారం ఆరాధనను ప్రారంభించండి మరియు ఆ దిశను మూడు ప్రాంగణాలకు సరిపోల్చండి. ఒడంబడిక ప్రార్థన. ప్రియమైన దేవ, క్రీస్తుతో మరియు ప్రార్థన ద్వారా ముద్రించబడటం ద్వారా త్రిత్వము, సింహాసన శక్తి మరియు యుగమును రక్షించే శక్తి నాలో దుర్గముగా చేయండి. పరిశుద్ధాత్మ నింపడం ద్వారా మరియు సాక్షిగా మారడం ద్వారా ప్రజలను మరియు ప్రపంచాన్ని రక్షించడంలో నాకు సహాయం చేయండి. యేసుక్రీస్తు నామములో నేను ప్రార్థిస్తున్నాను, ఆమేన్.